ప్రేమే నీవై నీవే ప్రేమై యుగ యుగములు నిలిచియున్నావు ప్రభువా. నీ ప్రేమే ఈ జగతికి మూలం, నీ ప్రేమే సకల జీవులకు ప్రాణం, నీ ప్రేమే మానవ జీవిత మనుగడకు మూలం, నీ ప్రేమే సిలువ బలియాగమునకు ఆధారం. ప్రభువా, నీ ప్రాణత్యాగమే నాపై నీకున్న ప్రేమకు తార్కాణం. నీ ప్రేమలోనే నా జీవిత కాలమంతా నిలిచి ఉంటాను ప్రభువా. నీప్రేమపిలుపు కొరకే నీరాకడవరకూ నీ ప్రేమలో నిలిచి ఎదురు చూస్తూ సిద్ధపడుచున్నాను ప్రభువా.